ఉగాది పండుగ రాని వచ్చింది. ఈ పండుగ రోజున చాలా మంది ఉగాది పచ్చడి చేస్తారు. దీనిని చాలా మంది ఇష్టంగా తింటారు. ఇది రుచిగా మాత్రమే కాదు, దీనిని తినటం వల్ల ఆరోగ్యం కూడా. ఆరు రుచుల కలయికతో చేసే ఈ పచ్చడి తింటే ఏమేం సమస్యలు దూరం అవుతాయో చూద్దాం. ఉగాది పచ్చడిని పులుపు, ఉప్పు, తీపి, కారం, చేదు వంటి రుచులతో కలిపి చేస్తారు. జీవితంలోని ఆరు భావాలకు అనుగుణంగా ఈ రుచులతో ఈ పచ్చడి తయారు చేస్తారు. ఆయుర్వేదం ప్రకారం ఉగాది వాత, పిత్త, కఫ మూడు దోషాలను బ్యాలెన్స్ చేస్తుంది. దీంతో బాడీలో ఏదైనా దోషం ఉంటే అది తగ్గిపోతుంది. దీనివల్ల బాడీ డీటాక్స్ అవుతుంది. రాబోయే సీజన్ కోసం మన బాడీని రెడీ చేస్తుంది. ఈ పచ్చడిని తింటే ఋతువుల కోసం మన బాడీని ఫిజికల్లీ, మెంటలీ రెడీ చేస్తుంది. ఇందులో చేదు, తీపి రుచులుంటాయి. పులుపు. ఉగాది పచ్చడిలో వేసవిలో వచ్చే మామిడికాయల్ని వేస్తారు. దీనివల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. డిహైడ్రేషన్, వడదెబ్బని తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ సి ఉండటం వల్ల కడుపులోని సమస్యల్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. చింతపండు గుజ్జు ఆయుర్వేదంలో డెడ్ స్కిన్ టిష్యూని తొలగించడానికి, డీటాక్స్ చేయడానికి వాడతారు. మామిడి పండ్లు డిహైడ్రేషన్ని తగ్గిస్తుంది. మార్నింగ్ సిక్నెస్లో వికారాన్ని తగ్గిస్తాయి. గుండె, కాలేయం, ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. స్వీట్ బ్యాలెన్స్. ఇందులో బెల్లాన్ని కలుపుతారు. దీనివల్ల జీర్ణకోశ సమస్యలు, మూత్రాశయ సమస్యలు దూరమవుతాయి. గుండె పనితీరు మెరుగవుతుంది. రక్తహీనత తగ్గుతుంది. బాడీపై పాజిటివ్ ఎఫెక్ట్ పడుతుంది. సహజంగా తీయగా ఉండటమే కాకుండా జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా లివర్ని డీటాక్స్ చేస్తుంది. చేదు. ఉగాది పచ్చడిలో చేదును కలుపుతారు. వేప పువ్వు. ఇది దాదాపు 35 ఆరోగ్య సమస్యలతో పోరాడుతుందని ఆయుర్వేదం చెప్తుంది. దీనివల్ల పిత్తదోషం తగ్గి కడుపులోని బ్యాక్టీరియాని నాశనం చేస్తుంది. షుగర్ కంట్రోల్ అవుతుంది. రక్త ప్రసరణని మెరుగ్గా చేస్తుంది. దీంతో పాటు బాడీ డీటాక్సిఫై చేస్తుంది. మొటిమలని తగ్గించి నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఉప్పు. ఉగాది పచ్చడిలో వాడే ఉప్పు వాతాన్ని తగ్గిస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. బాడీలో సోడియం నష్టాన్ని తగ్గిస్తుంది. డిహైడ్రేషన్, ఆర్థరైటిస్ సమస్యని తగ్గిస్తుంది. సోడియం ఉండటం వల్ల డిహైడ్రేషన్ని తగ్గించి అయాన్ కంటెంట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ద్రవం నిలుపుదలని తగ్గిస్తుంది. దంత ఆరోగ్యాన్ని కాపాడి బ్రెయిన్ పనితీరుని మెరుగ్గా చేస్తుంది. కారం. ఈ పచ్చడిలో కారానికి సూచనగా మిరియాలు కలుపుతారు. దీనిని వాడటం వల్ల కడుపు నొప్పి, చర్మ సమస్యల్ని దూరం చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంది. ఇది ఊపిరితిత్తులకి మంచిది.